మాదిగ దండోరా ఆయుర్భావం ముప్పై ఒక్క సంవత్సరాలు విజయోత్సవ సంబరాలు. బద్వేల్ తాలూకా మాదిగ ఉద్యోగుల సమాఖ్య అధ్యక్షులు ఎర్రబెల్లి ఓబయ్య ఆధ్వర్యంలో బద్వేల్ పట్టణంలో దండోరా జెండాను ఎగరవేసి అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్నామని శ్రీ మందకృష్ణ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు ఎర్రబెల్లి ఓబయ్య మాట్లాడుతూ మాదిగ ఉద్యమం స్థాపించి నేటికి ముప్పై ఒక్క సంవత్సరం పూర్తి అయిందని, అలుపెరుగని పోరాటం చేసి ఎస్సీ వర్గీకరణ సాధించిన గౌరవనీయులు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ అన్నగారి జన్మదిన శుభాకాంక్షలు అందరికీ తెలియజేసి ఆయన పటానికి సేకం చేయడం జరిగింది. తదనంతరం ఎంఆర్పీఎస్ గురించి పలువురు వక్తలు మాట్లాడుతూ ఎస్సీ సామాజిక వర్గంలోని మాదిగలకు వర్గీకరణ చేయడం అనేది గొప్ప విషయమని, వర్గీకరణ ద్వారా ఎస్సీలోని యాభై తొమ్మిది కులాలకు న్యాయం జరిగిందని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు హెచ్ వెంకట సుబ్బయ్య, తెలుగు యువత కడప పార్లమెంటు ఉపాధ్యక్షుడు షేక్ జహంగీర్ బాషా, జయచంద్ర రంగనాయకులు సుందర్రావు, ముండ్లపాడు పిచ్చయ్య, వైఎస్వి ప్రసాద్, జయచంద్ర ప్రసాద్, బొజ్జ కృష్ణ, బీసీ నాయకులు గురుమూర్తి, ఆవాస్ కమిటీ నాయకులు భాష జెండా ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు.
ఈరోజు ఎస్సీ సామాజిక వర్గంలోని మాదిగ కులాలకు ఒక పండగ రోజు. ఎందుకంటే గౌరవనీయులు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ గారి నాయకత్వంలో ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత ఏఎంసీ వర్గీకరణకు జరిగింది. ఎందుకంటే ఈరోజు ఎస్సీలు కూడా మేము కూడా సమాజంలో ఒక వర్గమే, మేము కూడా సమాజంలో మానవులే అని చెప్పేసి ఉద్దేశంతో మాదిగ అనేది నామకరణం చేసిన మందకృష్ణ గారికి ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా బద్వేలు పట్టణంలో ఆయనకు ఘనంగా మేము గౌరవ సూచకంగా మేము ఆయన తెలియజేస్తున్నాం. ఎందుకంటే ముఖ్యంగా ఈ మాదిగ కులాల్లో మాదిగలు, ఎస్సీ కులాల్లో మాదిగలు అనేక విధాలుగా ఎదుర్కొంటున్నారు, అనేక రంగాలు ఎదుర్కొంటున్నారు. ఈ రోజు ఎస్సీ వర్గీకరణ జరిగితే అందరికీ సోదరులు, మాల సోదరులు సమానంగా ఎస్సీ వర్గీకరణ అన్ని కులాలు, అన్ని ఉద్యోగస్తులు, అన్ని రాయితీలలో రిజర్వేషన్ సామాజికంగా అన్ని కూడా పొందే వీలుంటుంది. కాబట్టి దయచేసి అందరూ ఈ కార్యక్రమం వచ్చినటువంటి మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ మందకృష్ణ గారి నాయకత్వంలో బలోపేతం చేసి ఈ రోజు మాదిగ సామాజిక వర్గానికి మా మొత్తం భారతదేశంలో అంబేద్కర్లో అదేవిధంగా మాదిగ సోదరులకు కూడా మందకృష్ణ మాదిగ ఆయన పటాన్ని ప్రతి ఇంట్లో పెట్టుకొని ఆయన పూజించాలని చెప్పేసి మనందరికీ సవినయంగా మనం చేస్తున్నాం.
రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భావ దినోత్సవం. రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్లు ఎస్సీలలోని ఒక కులమే గంపగుత్తుగా అనుభవిస్తూ ఉంటే ఆ ఎస్సీలలో ఉన్న మాదిగలకు కూడా సామాజిక న్యాయం జరగాలనే ఉద్దేశంతో ప్రకాశం జిల్లా ఈదుమూడి అనే గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడవ తేదీన ఎంఆర్పిఎస్ ఆవిర్భవించడం జరిగింది. ఎంఆర్పిఎస్ తన యొక్క ప్రధాన లక్షణమైనటువంటి ఎస్సీ వర్గీకరణ కోసం కృషి చేస్తూనే సమాజంలో ఉన్న అన్ని కులాలకు అన్ని మతాలను కలుపుకొని పోవడం జరిగింది. ముఖ్యంగా ఎంఆర్పిఎస్ ఆవిర్భావం వలన సమాజంలో ఉండే ఇతర కులాలను కూడా వాళ్ళ ఉనికి కాపాడుకోవడానికి అవకాశం కల్పింది. అనేక కుల సంఘాలు ఏర్పడినాయి. ఎంఆర్పిఎస్ తన పోరాటం చేస్తూనే దామాష ప్రకారం ఎస్సీలకు వర్గీకరణ జరగాలని కోరుకుంటూనే, రిజర్వేషన్ ఫలాలు అందులాలని కోరుకుంటూనే వికలాంగులకు పెన్షన్ పొందడానికి కోసము అవిరాళమైన కృషి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ కార్యక్రమము, ఆరోగ్యశ్రీ పథకము రావడానికి కూడా ఎంఆర్పిఎస్ కారణమైంది. అదేవిధంగా ఎంఆర్పిఎస్ ఎస్సీ ఎస్టీలలో ఉండే పదోన్నతుల రిజర్వేషన్ల కోసం కృషి చేయడం జరిగింది. ఒకవైపు ఎంఆర్పిఎస్ తన తన లక్ష్యం కోసం కృషి చేస్తూనే సమాజానికి అవసరమైనటువంటి అనేక కార్యక్రమాలు తీసుకొని దాన్ని పోరాట రూపంగా మలిచి ప్రభుత్వం నుంచి సానుకూల ఫలితాలు సాధించి సమాజానికి కూడా మేలు చేయడం జరిగింది. మేము సమాజానికి ఎంత మేలు చేసినామో సమాజంలో అన్ని వర్గాలు, కులాలు, మతాలు, ప్రాంతాలు, అదేవిధంగా ప్రజా సంఘాలు కూడా ఎంఆర్పిఎస్ మద్దతు ఇవ్వడం వలనే ఈ రాజు మారు చిరకాల వంచైనటువంటి ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు సాధించడం జరిగింది. అందులో భాగంగా సమాజానికి కృతజ్ఞత తెలుపుతూ ఈరోజు ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడం మాకెంతో గర్వకారణంగా ఉంది. ఈ సమావేశానికి హాజరైన బీసీ నాయకులకు, అదేవిధంగా ముస్లిం మైనారిటీ నాయకులకు, ఎస్సీ నాయకులకు, బద్వేలు పట్టణంలో కుల ప్రజలందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
మాదిగల యొక్క విముక్తి కోసం అలుపెరగని పోరాటం చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారు వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గాన్ని మరియు బహుజనుల యొక్క వర్గాన్ని మరియు బీసీ సంఘం నాయకులను మరియు మైనార్టీ ముస్లిం మైనార్టీ నాయకులను అందరినీ కూడా ఇక్కడికి అన్నగారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేయడానికి బద్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఈ ఎంఆర్పిఎస్ అనేటువంటిది ఈ రోజుతో ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవమే కాకుండా అన్నగారి యొక్క కృష్ణన్న గారి యొక్క అరవయవ పుట్టినరోజు కూడా ఈరోజు జరుపుకోవడము నిజంగా సంతోషదాయకమైనటువంటి విషయం. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రకాశం జిల్లాలోని నాగులపాడు అనేటువంటి మండలంలో ఈదుమూడి అనేటువంటి గ్రామంలో పుట్టినటువంటి ఈ ప్రజా ఉద్యమం ఇది ఒక ఎస్సీలో ఉన్నటువంటి సామాజిక ఒక ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజలు చాలా ఎన్నో ఏండ్లుగా గత రిజర్వేషన్ అంటే భారతదేశంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి డెబ్బై ఏండ్ల నుంచి మరి ఎంతో వెనకబడి ఉన్నారు కాబట్టి ఆ వెనకబడినటువంటి సామాజిక వర్గాన్ని రిజర్వేషన్లు ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి అన్ని కమ్యూనిటీకి సమానంగా వారి యొక్క జనాభా తామాషా ప్రకారం రిజర్వేషన్లు అనేటువంటివి అందజేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఇవి ఈ ఎంఆర్పిఎస్ అనేటువంటిది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కృష్ణన్న గారు ప్రకాశం జిల్లాలో ఈదుమూడిలో స్థాపించడం జరిగింది. ఇది అనేక దశలు దశలుగా మరి ఉద్యమం అనేటువంటిది ఆ రోజుల్లోనే ఎంఆర్పిఎస్ అనేటువంటిది ఒక అంత మామూలుగా మనం కానీ గమనించినట్లయితే ఎంఆర్పిఎస్ ఉద్యమం అనేటువంటిది అంత ఫస్ట్లో మొదట్లో కొంచెము ఉద్య ఉద్యమం అనేటువంటి ఉధృత రూపం దాల్చలేదు. ఎప్పుడైతే ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమం అనేటువంటిది పల్లె పల్లెల్లో గ్రామ గ్రామాన ఎప్పుడైతే దండోరా ఒక రూపంలో ఉద్యమం అనేటువంటిది ఉగ్ర రూపం దాల్చిందో అప్పుడు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా ఈ యొక్క అట్టడుగు పడినటువంటి వర్గం ఏదైతే ఉందో ఎస్సీ సామాజిక వర్గంలో ఈ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని తీసుకొని రావడం జరిగింది. మరి దానిలో భాగంగానే రెండు వేలలో మనం రిజర్వేషన్లు అనేటువంటివి సాధించుకొని కొంత ఈ సామాజిక వర్గాన్ని ముందుకు తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో రిజర్వేషన్లు రెండు వేలలో రెండు వేల నాలుగు సంవత్సరాల వరకు మనకు రిజర్వేషన్ ఫలాలు అనేటువంటివి అనుభవించడం జరిగింది. తర్వాత సుప్రీంకోర్టు కొట్టేయడం కారణంగా మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో మనము ఈ రిజర్వేషన్ ఫలాలను మళ్ళీ కూడా ఇరవై సంవత్సరాల ఉద్యమం తర్వాత మనం తీసుకొని రావడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ యొక్క రిజర్వేషన్ ఫలాలు ఏదో ఒకరోజు ఉద్యమం చేస్తే వచ్చినటువంటి కాదు. మరి కృష్ణన్న గారు ముప్పై సంవత్సరాల పాటు అలుపెరగని పోరాట ఫలితంగా సాధించుకున్నటువంటి ఉద్యమాలు. మరి దీంట్లో ఎన్నో అవమానాలు, ఎన్నో అవరోధాలు, ఎన్నో లాఠీ చార్జీలు, ఎన్నో మా వాస్తవంగా అయితే కొన్ని కేసులు జైళ్ళల్లో ఉన్నటువంటి ఇప్పుడు కూడా కేసులు కొన్ని కేసులు ఉన్నాయి. ఇంకా ఇరవై ఆరు మందిని మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాణ ప్రాణాలు కూడా కాపు కోల్పోవడం జరిగింది చాలా మంది. దాంట్లో భాగంగానే ఈరోజు మనం సంపాదించుకున్నటువంటి రిజర్వేషన్ ఫలాలను మన జాతిలో ఇంకా విద్య ఉద్యోగ రంగాల్లో మంచిగా రాణించి మరి ముందుకు నడిపించాలని అన్నగారు ఇప్పుడు మళ్ళీ ఈ యొక్క ముప్పై ఒకటో ఆరవై దినోత్సవం కాకుండా అరవై సంవత్సరాల యొక్క పుట్టినరోజు సందర్భంగా మళ్ళీ దీన్ని ఎంఎస్పి రూపంలో ఒక ఒక ముందుకు తీసుకొని పోవడం, రాబోయే రోజుల్లో రాజకీయంగా కూడా కొంత ఎదిగేదానికి ఎస్సీలకు కొంచెం మనకు తోడ్పాటును అందిస్తూ ముందు ముందుకు తీసుకొని పోవడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగానే ఈరోజు ఈ బద్వేల్ నియోజకవర్గంలో బద్వేల్లో ఉన్నటువంటి ఈ ప్రజానికం అంతా కూడా వచ్చి కృష్ణన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ప్రతి ఒక్క సామాజిక వర్గాలకు ఉన్న.